నమస్తే అండి. ఈరోజు అయితే మంగళవారం, మనం rajarampalli angadi అయితే వచ్చినాం. అంగడి అనేది బ్రహ్మాండంగా నడుస్తుంది. మొత్తం ఉసుకే పోస్తే రాలినంత జనం అయితే వచ్చిర్రు. ఎటు చూసుకున్న జనం తాకిడి అయితే పెరుగుతుంది. ఇంకా ఇంకా తీసుకొస్తున్నారు గొర్రెలు కానీ మేకలు కానీ వ్యాపారస్తులు. మనం ఇప్పుడైతే స్టార్టింగ్ పాయింట్లో ఉన్నాం. మనం ఈ రోజు అంగడంతా తిరిగి రేట్లు ఎట్లా ఉన్నాయనేది ఈ వారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే. ఏం సంగతి అన్న, ఏం తీసుకొచ్చినావు ఈ వారం, ఎట్లా నడుస్తుంది మరి? రెండు పోతులు అయితే కనిపిస్తున్నాయి మరి. ఈసారి పోతులు తీసుకొచ్చినా మరి ఏంది, పిల్లలు తీసుకురాలే? పిల్లలు లేవా? ఇక దసరాకు మొత్తానికి అయితే ఇప్పుడు పోతులే ఎక్కువ గిరాకీ అవుతాయి. ఇవన్నీ పోతులే ఉన్నట్టున్నాయి కదా. ఏ ఊరు అన్నది? ఏ ఊరు? ముక్కర్రాపేట నుంచి పట్టుకొచ్చిండు. మేకలు, మరకలు, పోతులు అన్నీ మనం రెండు తెచ్చినావా? ఎట్లా చెప్తున్నావు మరి రేటు వీటికి? ఒక్కొక్క దానికి 10,000 10,000 చెప్తున్నావు. ఇచ్చే రేటు ఎంత? 9,000. 9,000 అట. ఇక్కడ చూసుకుందాం మనకి దీనికి రేట్ ఎట్లా ఉందో. పోతు ఎట్లా అన్న దీనికి రేటు? 16,000. 16,000 అట. కానీ ఈసారి రేట్లు ఎక్కువ అనిపిస్తున్నాయి ఈ వారం అయితే. ఎట్లా అన్న వీటికి రేటు? రెండింటికి 40,000. ఒక్కో దానికి 20,000 చొప్పున 40,000 అట. పెద్దగా ఉన్నాయి పోతులు. ఈ పోతుకి ఎట్లా రేటు? 25 చెప్పేది రేటు, అడగచ్చు. గొర్రె పొట్టేలు దసరాకు మొత్తం మంచి ఇంట్రెస్ట్ చూపుతారు వీటిలను. ఎట్లా రేటు ఎట్లా చెప్తాను? రెండింటికి 24,000. ఓకే, రెండింటికి 24,000 అట. ఈ వారం అయితే మొత్తం మంచి మంచి పొట్టేలు అయితే వచ్చినాయి. మంచి మంచి మేకే పోతులు, మంచి సైజు మీద ఉన్నటువంటి మేకే పోతులు అయితే ఉన్నాయి ఇక్కడ మనం చూసుకుంటే. ఇక ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎందుకంటే దసరా కాబట్టి అమ్ముడు పోతాయి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు అయితే తీసుకొని వచ్చిర్రు అంగడి. ఎట్లా దానికి ఎట్లా రేటు? ఎట్లా దానికి పోతుకు రేటు? 17,000. 17,000 అట. దానికి 13,000. 17,000 అట దానికి, 13,000 దీనికి. లాస్ట్ వారం ఇక్కడ మొత్తం బురదతోటి ఉండేది. ఈ మార్కెట్కి సంబంధించినటువంటి యజమానులు బురద అవుతుందని మొరం కూడా పోపిచ్చి మంచిగా నీట్గా చేసిర్రు, బురద లేకుండా చేసిర్రు.
నమస్తే అంజన్న. నమస్తే. ఈసారి ఏంది అన్న, మనం మొత్తం ఎప్పుడైనా మేకలు తెస్తావు, మొత్తం కటికవాడ, ఈసారి గొర్రెలు కనిపిస్తున్నాయి మరి.
గొర్రె కూడా, గొర్రె దందా కూడా చేస్తే.
ఇది కూడా చేస్తున్నావా? ఇది ఎప్పటి నుంచో చేస్తున్నావు?
ఇది ఇప్పుడు నుంచి దసరా నుంచి మళ్ళా.
దసరా నుంచి కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేసినావు గొర్రె దందా అనేది. ఎట్లా మరి వీటికి రేట్ ఎట్లా చెప్తున్నావు?
అంటే 11,000 కోటి, 12,000 కోటి.
11,000, 12,000 ఒకటి ఉన్నాయి మొత్తానికి అయితే రేట్లు. సూడి ఏమన్నా గొర్రెలు?
అన్ని సూడి.
అన్ని సూడి గొర్రెలేనట.
గొర్రె 13,000 చెప్తాను.
ఇది 13,000 ఈ గొర్రెకు.
11,000కు అడుగుతాను.
11,000కు అయితే కస్టమర్ అయితే అడుగుతుండు. ఓకే, ఇక లాస్ట్ ఎంతకైతుందో ఫైనల్ చూద్దాం.
కొత్తపల్లి
నాగేశ్ అయితే వచ్చిండు. కస్టమర్ ఎప్పటికీ ఈ దగ్గరకు వస్తావు కాస్కా. ఓకే, అడుగు ఇక రేటు, నీ రేటు ఏందో. ఇట్లా పండ్లు ఉన్నాయా లేవా అనేది కూడా చూపిస్తుండు మనకు. మన దగ్గర మంచి గొర్రెలు ఉంటాయి అనేది, అటు ఇటు గొర్రెలు ఉంటాయి అనేది అయితే మన అంజన్ అయితే చెప్తున్నాడు. చెప్తా. కోతకు అన్నాక ఏ అద్దు అంటాడు, గింత మంచిది కోతకిత్తనా అని అంటాడు. ఇక్కడనైతే మొత్తం గొర్రె పొట్టేలు, మంచి మంచి గొర్రె పొట్టేలు అయితే కనిపిస్తున్నాయి మనకు. చాలా నీట్గా ఉన్నాయి, మంచిగా బందోబస్తు ఉన్నాయి, మంచి గట్టిగా ఉన్నాయి. ఇక్కడ మనం ఇక్కడ దీన్ని ఇక్కడనైతే బాగా మంది అయితే చూస్తున్నారు. ఈ గొర్రెల పొట్టేళ్ళ కోసం అయితే వెతుకులాడుతుండు. చెప్పన్నా అన్న. నమస్తే అన్న. మనయేనా ఇవి?
మనే.
మొత్తం ఎన్ని ఉన్నాయన్న ఇవి?
67 ఉన్నాయి.
67 గొర్రె పొట్టేలు మంచిగా నీట్గా, తెల్లగా, మంచిగా బలంగా అయితే కనిపిస్తున్నాయి. మరి ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నావు వీళ్ళకు?
12,000.
12,000 తోటి చెప్తున్నావు. చాలా మంది అయితే కొనడానికి అయితే ఆసక్తి చూపిస్తున్నారు. గొర్రె పొట్టేలు అయితే మంచిగా నీట్గా ఉన్నాయి. ఏ ఊరన్నా మనది?
మరి రాజరాంపల్లి.
రాజరాంపల్లి. ఒకసారి నీ ఫోన్ నెంబర్ కూడా చెప్పు.
9666264548.
రాజరాంపల్లి. ఏం పేరు?
సమ్మయ్య.
సమ్మయ్య అనట, రాజరాంపల్లి లోకలు. ఇప్పటి ఇచ్చినటువంటి నెంబరు ఈ దసరా వరకు అందుబాటులో ఉంటాయి. ఈ నెంబర్కి ఫోన్ చేసి అవసరం ఉన్న వాళ్ళు ఇంటికి కూడా వస్తే అవైలబుల్ ఉంటాయి అంటున్నారు. ఒక్కొక్క పొట్టేలకు ఎట్లా రేట్ ఎట్లా పలుకుతుంది చెప్పు. ఇప్పుడు ఆ పొట్టేలు ఉంది, దీనికి ఎట్లా?
పెద్ద పొట్టేలు అయితే పెద్ద ధర ఉంటుంది, 18,000.
అది 18,000, 16,000. దీనికి?
చిన్న అయితే 12,000.
12,000 కాడ నుంచి వెళ్ళి స్టార్టింగ్ అయితే ఉన్నది అంటున్నాడు. మంచిగా ఉన్నాయి తెల్లగా. 14.5 నాట దీనికి. ఎంత ఇస్తావు లాస్ట్? ఎంత వరకు ఇస్తావు? 13.5కి ఇస్తావు. ఓకే.
బాబు నమస్తే. మనయేనా ఇవి? ఎట్లా పొట్టేళ్ళకు ఒకటే సైజులు ఉన్నాయి, ఎట్లా చెప్తున్నావు రేటు? 55 చెప్తున్నావా?
మొత్తం పడుతున్నావా?
మొత్తం అన్నిటికా? మొత్తం అన్నిటికీ 55,000. ఓకే, ఐదింటికి 55,000 అంటే ఒక్కొక్క దానికి 11,000 అయితే చెప్తుండు రేటు. మంచిగా ఉన్నాయి పొట్టేళ్ళు. 55,000 అట. ఏ ఊరు మనది? కొత్తూరు. ఓకే, లక్షెట్టిపేట సైడ్ అట, కొత్తూరు అట. ఎట్లా చెప్తున్నావు మీ రేటు ఈ వారం? 20,000కు ఒక్కొక్కటా? మొత్తం లైన్ కొద్ది చెప్పు, ఒక్కొక్క దానికి ఎన్ని వేలు? దానికి? 20,000, 18, 19, 20, 20,000 రాకుండా అంట పోతులు. ఏం పేరు? చంద్రయ్య. తిమ్మపురా? ఏ మండలం? ధర్మపురి మండలం అట. తిమ్మాపూర్ గ్రామానికి చెందినటువంటి ఒక వ్యాపారస్తుడు అయితే మనకు అచ్చుడితోటే వ్యాన్ దిగడంతోటే ఒక పోత అయితే మాయమైందని ఇక్కడ చెప్తున్నాడు. ఇంత వయసు పోత అంటే చూడు ఎంత ఉంటుందో, ఎంత లేదన్నా 10,000 ఇట్లా 10,000 రేటు ఉంటుంది. ఎవలో ఎత్తుకపోయారని అయితే చెప్తున్నాడు. ఇటువంటి పోతులు కనిపిస్తే ఇక్కడ ఎవరైనా ఉంటే ఇట్లా సమాచారం అందించండి. 9949819497. ఎట్లా బాబు దీనికి రేటు గది? 15,000? గదే, గదే, అక్కడ అంత చెప్పినా కానీ ఇప్పుడు ఈ ధర ఎంత చెప్తున్నావు? రాజారాంపల్లి ధర? గదే 16 చెప్తాండు, లాస్ట్ 15కి ఇస్తాడట పోతు. ఓకే. ఎట్లా రేటు ఎట్లా చెప్తున్నావు? ఇవి ఒక్కొక్క దానికి ఎట్లా రేటు? ఒక్కొక్క దానికి? గిదినికి, గిదినికి, గిదినికి. 12,000? ఇక అన్ని గంతే 12,000 బాపతి అన్నట్టు. నాలుగు ఉన్నాయి. నాలుగు ఒక్క మోకాన్ని అయితే ఎంత తీసుకుంటావు? నాలుగు ఒక్క మోకాన్ని అయితే ఎంత? 500 తక్కువ. మొత్తం నాలుగిటికి. నీకేమంటే నాకు చెప్పరాదు అన్నట్టున్నది పో మీ రేటు. అన్ని పోతులే, మొత్తం పోతులే పట్టుకొచ్చిర్రు ఈడ. చూసుకున్నట్టయితే ఇక ఈ బాపు ఎప్పుడు వస్తాడు, ఇదే అడ్డా, ఇక్కడనే ఉంటాడు ఎప్పుడు వచ్చి. అవునా? అత్తవా రావా? అంగడి, ప్రతి అంగడి రాని రోజు అంటూ ఉండదు. ఏం పేరు ఉండే నీ పేరు? కొత్త రాజయ్య. ఏ ఊరు? కన్నెపల్లి నుంచి అయితే కొత్త రాజయ్య వచ్చిండు. ఇక ఇక్కడ స్టార్టింగ్లో ఎల్లమ్మ గుడి పక్క పొంటి అయితే ఉంటాడు. ఈరోజు ఎన్ని తీసుకొచ్చినావు? ఎన్ని తెచ్చినావు? ఏడు పోతులు అయితే తీసుకొచ్చిండు. మంచిగా ఒంటి మీద మేపినాయి కాస్త మంచిగా గట్టిగా ఉన్నాయి. దసరాకు మొత్తం ఇక తింటే గిట్లుండి తినాలి. మరి ఎట్లా చెప్తున్నావు రేటు?
ఒక్కొక్కటి 12.5 తోటి అయితే చెప్తుండు రేటు. గిదినికి 16,000 ఇది ఒక్కదానికైతే. ఇక మిగతా ఇట్లకు 12,000 అయితే చెప్తుండు. నమస్తే, ఏం పేరు? రమేష్ అట. ఏ ఊరు? ఆర్నకొండ నుంచి అయితే తీసుకొచ్చిండు. ఏం తీసుకొచ్చినావు అన్న? మేకపోతులు, మేకలు. అన్ని పోతులే కదా? ఓకే, మంచిగా ఉన్నాయి. మోస్తారు సైజు మంచిగా. ఆర్నకొండ నాట. ఈ దసరాకు కావాల్సిన వాళ్ళు నెంబరు చెప్తాడు, సంప్రదించండి. అక్కడ ఇంటికి వెళ్ళినా కూడా ఇస్తాడు. ఒకసారి నెంబర్ చెప్పు.
9848422106.
ఈ నెంబరు ఆర్నకొండ నాట. ఈ నెంబరు ఫోన్ చేసి అక్కడ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా ఇస్తాడు. మంచి మంచి పోతులు అయితే కనిపిస్తున్నాయి మనకు. మంచిగా గట్టిగా ఉన్నాయి చూడడానికి కూడా. లోకల్ ఇవి. ధర కూడా తక్కువనే చెప్తుండు మంచిగా. నాకు తెలిసి అయితే నేను చూసిన కాబట్టి చెప్తున్నా, మంచిగా గట్టిగా ఉన్నాయి. ఎట్లా చెప్తాను ఒక్కొక్క దానికి రేటు?
ఒక్కొక్కటి 10,000, 9,000.
9,000 నుంచి స్టార్ట్, 9, 10, 14 దాకా ఉన్నాయి అంటాడు రేట్లు. ఓకే, కావాలంటే ఈ నెంబర్ సంప్రదించండి, ఆర్నకొండ. ఇక్కడ మనకు ఒక బేరం అయితే జరుగుతుంది. అంతా వీళ్ళంతా సిక్కులోళ్ళు వచ్చిర్రు. ఏ ఊరు మీది? జగిత్యాల నుంచి అయితే వచ్చిర్రు, rajarampalli angadi. ఏమిటి కోసం వచ్చిర్రు? మేకల, మరకల? మరకల కోసమా? ఓకే, ఏం పని చేస్తారు? ఏం చేస్తారు? ఓకే. ఎంత అన్నవి? ఎంత వరకు ఇస్తావు? 8 తోటి అయితే ఇస్తాడట. లోకల్ మేకలు. ఏ ఊరన్నా మనది? జన్నారం. పిల్లలు, తల్లులు, మేకలు మొత్తానికి అయితే లోకల్ మేకలు, పిల్లలు కూడా ఉన్నాయి. మరకలు, పోతులు లేవా అన్న? పోతులు ఉన్నాయా? ఓకే, ఈ మరకలకైతే 8,000కైతే ఇస్తా ఉంటావు. ఇంకా తక్కువ ఉన్నది ఏమన్నా? 10 రూపాయలు అటు ఇటు అయితే ఇస్తాడు. దానికి ఎంత?
ఒకదానికి 9.5.
9.5 తోటి అది ఇస్తాడట. ఏం జాతి ఇవి?
ఇవి అవి.
కటికవాడ, గుజరాత్, అంతేనా?
అక్కబడే కాదు.
రేట్ ఎట్లా? 25,000? 28,000 చెప్తాడు పొటేలు. మరకలు రెండింటికి 15,000 అట. ఒక్కొక్కటి 7,500కు అయితే పడ్డది. మంచిగా ఉన్నాయి మరకలు. ఒక్కొక్కటి 12 కిలోలు, 13 కిలోలు అయితే వెళ్తుంది. పెద్ద మనిషి తీద్దాం. బాబు నమస్తే.
నమస్తే.
ఏ ఊరు మనది?
ఇదే ఊరు rajarampalli.
rajarampalli. ఏం పేరు?
భూమయ్య.
భూమయ్య. మొత్తం ఇక్కడ 4 పోతులు అయితే కనిపిస్తున్నాయి. మీ నాలుగు? ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నావు మరి?
45,000 చెప్తున్నా.
నాలుగిడికి 45,000 చెప్తున్నావు.
ఎట్లా చెప్తాను రేటు? ఎట్లా చెప్తాను? 21 రెండింటికా? జతకి 21,000 అట. లోకల్ మేకలు ఒంటి చేత మేపినాయి. ఓకే, 5,000? 5,000 అట్నా? 5,000 అయినా చిన్న చిన్న గింత చిన్న తినద్దు. బాగా ఎట్లా దీనికి రేటు? 22,000 అట పోతు. ఎన్ని కిలోలు వెళ్తుంది?
24, 25 దాకా.
ఓకే, 24 దాకా వెళ్తుంది అట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా రాజారాంపల్లి అంగడి ఈ వారం ఇట్లా నడిచింది. ధరలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, జనం కూడా చాలా మంది వచ్చారు ఎక్కడెక్కడ నుండో. ఇక మరో వారం మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి JC boy A to Z vlog.